Hi friends, welcome to Telangana Exams YouTube channel. మీరంతా కూడా Telangana exams యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకోండి. మేము ముందుగా ప్రకటించినట్టుగానే ఆగస్టు పదిహేను నాడు నేను ఐదు కోర్సులు రిలీజ్ చేయబోతున్నాను Telangana exams Plus యాప్లో అని చెప్పాను. ఆ ప్రకారం ఐదు కోర్సులు కూడా వాళ్ళు రిలీజ్ చేశాము మార్నింగ్. ఏంటో ఒకసారి చూద్దాం. Group one prelims master series ఒకటి, తర్వాత గ్రూప్ టూ ఎక్సలెన్స్ సిరీస్ ఒకటి, ఫ్రమ్ బిగినర్ టు ఆఫీసర్, తర్వాత గ్రూప్ త్రీ అండ్ ఫోర్ కలిపింది న్యూ పవర్ ప్యాక్ సిరీస్ ఒకటి, తర్వాత T G police sub inspectors new power series, తర్వాత T G police constable new success series ఒకటి. ఈ ఐదు కూడా లాంచ్ అయిపోయినాయి. మీరందరూ కూడా Telangana exams Plus యాప్ దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే exam center two four seven dot కామ్ని రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండండి. స్పెషల్ లాంచ్ ఆఫర్ కూడా ఇస్తున్నాము ఇవాళ. మీరు జాయిన్ అయ్య జాయిన్ అవ్వండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ఇయర్, తర్వాత వన్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్కి ఆఫర్ ఇస్తున్నాము. అన్బీటబుల్ ప్రైస్ ఇది, నిజంగా అన్మ్యాచ్డ్ క్వాలిటీ కూడా ఉంటుంది. Download now and start your journey to success. ఇవి కాకుండా త్వరలో మనం exams center two four seven అనే యాప్ ఉంది మనకి. ఆ యాప్లో ఆర్ఆర్బీ టికెట్ కలర్స్ పడబోతున్నాయి. పదకొండు వేల రెండు వందల యాభై పోస్టులు పడబోతున్నాయి ఆర్ఆర్బీ టికెట్ కలర్స్. దానికి సంబంధించింది కూడా మేము పెట్టబోతున్నాము టెస్ట్ సిరీస్ని. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది అది. తర్వాత ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి తీసినటువంటి ప్రశ్నలతో టెస్ట్ సిరీస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాము. ఇది మీకు స్టేట్ పిఎస్సితో పాటు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అన్ని ఎగ్జామ్స్ కూడా మంచిగా పనికొస్తుంది. అది అదొకటి మేము స్టార్ట్ చేయబోతున్నాం. తర్వాత civils previous years question papers ఉంటాయి కదా, వాటితో టెస్ట్ సిరీస్ కూడా మేము పెట్టబోతున్నాం. అవి మిగతా మిగతా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా అవి పనికొస్తాయి అనమాట. అందుకోసమని ఈ టెస్ట్ సిరీస్ ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. Exams center two four seven యాప్లోనే వీటిని స్టార్ట్ చేస్తాము. ఇక Telangana exams Plus యాప్లో మనం టెస్ట్ సిరీస్లో ఐదు స్టార్ట్ చేసాం కదా. ఈ వీడియోలో అసలు మీరు ఎలా జాబ్ కొట్టొచ్చు, కోసం మనం చేసినటువంటి వన్ ఇయర్ సక్సెస్ ప్లానింగ్ ఏంటి, నాతో పాటు జర్నీలో ఎవరెవరు కలిసి వస్తారనేది దాని మీద ఈ పది పాయింట్లలో నేను వివరిస్తాను. ఒకసారి మీరు వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు చాలా వరకు అవగతం అవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక సర్ప్రైజ్ చెప్పాలి. నేను మీకోసం స్ట్రాటజీస్ తయారు చేయడానికి ప్రతిసారి కూడా చాట్ జీపీటీని, మెటా ఏఐని వాడుకుంటున్నా, అలాగే కో పైలట్ని, మూడుతో పాటు హోస్టింగ్ ఏఐని దాని వెబ్సైట్కి కూడా వాడుకుంటున్నాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడ్వైస్ తీసుకుంటూ దాని ద్వారా పర్ఫెక్ట్గా నేను ఈ వీడియోని తయారు చేయబోతున్నాను, తయారు చేస్తున్నా. ప్లస్ మన కోర్సులో విషయంలో స్ట్రాటజీ కూడా చాట్ జీపీటీ అడ్వైజ్ తీసుకున్నాను నేను. స్ట్రక్చర్డ్ అండ్ కాంప్రహెన్సివ్ ప్రిపరేషన్, ఇది ఫస్ట్ స్టెప్. ఏంటంటే మేము పెట్టినటువంటి కోర్సులు ఐదింటిని కూడా ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్నాం. అంటే ప్రతి కోర్సుకి సంబంధించి ఆ ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్ అవన్నీ ఇస్తాము. తర్వాత ఇంపార్టెంట్ మెటీరియల్, మైండ్ మ్యాప్స్, తర్వాత సబ్జెక్ట్ వైజ్ మార్క్ టెస్ట్లు, తర్వాత సబ్జెక్ట్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు, తర్వాత ఓవరాల్ గ్రాండ్ టెస్ట్లు, వీటన్నిటిని కూడా మనం దాంట్లో కవర్ చేస్తాం. ఏమేమి సిలబస్ కవర్ అవుతుంది, ఎలా కవర్ అవుతుంది, తర్వాత సిలబస్లో లేని వాటిని ఏమైనా టచ్ చేస్తున్నాడా, ప్రశ్నల సరళి ఎలా ఉంటుంది, ప్రీవియస్ పేపర్ల విశ్లేషణ చేస్తూ మీరు టార్గెట్గా పెట్టుకున్నటువంటి ఎగ్జామ్స్లో రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రశ్నలు కవర్ అయ్యే అవకాశం ఉంది అనేది కూడా నేను వీడియోలు అట్లాంటివి ఇస్తుంటాను. ఇంకా ఎక్స్పర్ట్ లెడ్ క్లాసెస్, ఇది నేను ప్రిపరేషన్ వీడియోలు ఇస్తానని చెప్పాను కానీ సబ్జెక్ట్ మీద క్లాసులు అయితే నేను ఇవ్వట్లేదు. దానికి సంబంధించి మన యాప్లో వేరే కోర్సులు ఉన్నాయి, వీడియో కోర్సులు ఉన్నాయి, వాటిలో జాయిన్ అవ్వండి. మేము నిర్వహించేటువంటి ఈ కోర్సులలో అంటే నెక్స్ట్ మంత్ నుంచే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్కి సంబంధించి వాళ్ళ ఫ్యాకల్టీస్, కోచింగ్ సెంటర్ల యజమానులు వీళ్ళు ఉంటారు కదా, గతంలో విజేతలు అయిన వాళ్ళు, ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా వీడియోల రూపంలో నేను ఇవ్వబోతున్నాను. అంటే మీరు ప్రిపరేషన్కి చాలామంది ఇబ్బంది పడుతున్నారు కొన్ని స్ట్రాటజీస్ లేక, దానికి మోటివేషన్ కోసం అని చెప్పేసి మీకు ఇట్లాంటి వీడియోలు మాత్రం నేను అందిస్తాను. ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలంటే, నేను సీనియర్ జర్నలిస్ట్గా ఇరవై ఆరు ఏళ్ల బట్టి పనిచేస్తున్నాను. నేను నేను నైంటీ ఫైవ్ జాబ్లు, నైంటీ ఫైవ్ కాదండి, ట్వెల్వ్ ఎయిట్ అవర్సే కాదు, అక్కడ twelve ten hours twelve hours చేసిన సందర్భాలు కూడా అనేక ఉన్నాయి. దానికి ఇప్పుడు ప్రస్తుతం గుడ్ బై చెప్పాను. నేను నేను పూర్తి కాన్సన్ట్రేషన్ మన యాప్ మీదే పెట్టాను. నాకు ఎప్పటి నుంచో ఫ్యాషన్ అండి ఇది, కానీ కొన్ని కారణాల వల్ల నేను కంపల్సరీగా జాబ్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. నాది ఎడ్యుకేషన్ విషయంలో నేను చిన్నప్పటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ వాటికి కానీ నేను చాలా డిగ్రీ నుంచి కూడా నాకు బాగా ఇది, నేను చదువుకునేటప్పుడు నాకు ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇప్పుడున్న ఫెసిలిటీస్ని అందరికీ అందజేయాలన్నదే నా ఉద్దేశము. అందుకనే ఈ యాప్లు కానీ ఇవి కానీ నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో పెట్టాను. అంటే ఎనిమిదేళ్ళు అయింది, ఎనిమిదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది మనకి. సో నేను నాకున్నటువంటి ఈ జర్నలిజం ఎక్స్పీరియన్స్తో ఎక్స్పర్ట్లు కానీ, తర్వాత ఫ్యాకల్టీస్ని కానీ, కోచింగ్ సెంటర్ల యజమానులు, తర్వాత సక్సెస్ఫుల్ పీపుల్, ఇలా విజేతలు అయినటువంటి వాళ్ళ ఇంటర్వ్యూలు అన్నీ కూడా నేను తీసుకొస్తాను. ఈ వీడియోలతో మీకు డెప్త్ నాలెడ్జ్ అయితే కంపల్సరీగా వస్తుంది. వాళ్ళ సలహాలతో మీరు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాంటి ఛాన్స్ మీకు రావాలంటే నాకు కోఆపరేట్ చేయాలి. మీరు అందరూ కోర్సులో జాయిన్ అవ్వాలి. మీరు కోర్సులో జాయిన్ అవడంతో పాటు ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఒక నలుగురు ఐదుగురిని జాయిన్ చేస్తే నాకు ఉపయోగకరంగా ఉంటుంది. Third one, personalized study plans. Study plans లేదా సిలబస్ చార్ట్, ఇది నేను ఇస్తానని చెప్పే కదా. మనం తెలంగాణ ఎగ్జామ్స్లో పెట్టే యాప్లో పెట్టేటువంటి Telangana exams ప్లస్ యాప్లో పెట్టేటువంటి ఐదు కోర్సులకు కూడా నేను స్టడీ ప్లాన్స్ అనేది సిలబస్ చార్ట్లు అనేది తయారు చేయబోతున్నా. సెప్టెంబర్ ఒకటి లోపు మొత్తం అన్నీ తయారు చే తయారైపోతే, రెడీ అయిపోతాయి. ముందు ఫస్ట్ ఇరవయో తారీఖున, రేపు ఇరవయో తారీఖుకి కల్లా డిసెంబర్లో గ్రూప్ టూ ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ కూడా సిలబస్ చార్ట్ అనేది ఇవ్వబోతున్నాను నేను. ప్రతి కోర్సుకి కూడా మూడు నుంచి నాలుగు నెలల టైం. ఈ మూడు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రిపీట్ చేసుకోవడానికి దానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలా నేను అన్నిటికీ స్టడీ ప్లాన్స్ అనేది ఇస్తాను. ఈ స్టడీ ప్లాన్స్లో ఏముంటాయంటే, మీరు రోజులో ఎంత టైం చదవాలి, తర్వాత ఎన్ని లెసన్స్ అవ్వాలి, వారంలో ఎన్ని పూర్తి చేయాలి, మూడు నెలల నుంచి నాలుగు నెలల టైంలో మొత్తం మీరు ఎన్ని పాఠాలని లెసన్స్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, ఎట్లా మార్క్ టెస్టులు రాసుకోవాలి, ఇవన్నీ కూడా నేను దాంట్లో మొత్తం స్టడీ ప్లాన్లో మీకు డీటెయిల్గా ఉంటుంది. ప్రతి ఎగ్జామ్ కూడా వాటి సిలబస్ ఆధారంగా వేర్వేరుగా ఉంటాయి. అన్ని అన్నిటి కలిపి ఒకటే ఇవ్వటం కుదరదు. డిసెంబర్లో గ్రూప్ టూ రాసే వాళ్ళందరికీ కూడా ఆగస్టు ఇరవై మంగళవారం నాడు నేను సిలబస్ చార్టు స్టడీ ప్లాన్ ఇవ్వబోతున్నా. First concentration group two course మీద ఉంటుంది. ఇప్పటికే ఐదు వందల పైగా టెస్టులు ఉన్న దాంట్లో ఇంకా మీకు డిసెంబర్ దాకా కూడా అవి ఇంప్రూవ్ అవుతూనే ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి. డిసెంబర్లో గ్రూప్ టూ రాసేవాళ్ళు ఇమీడియట్గా ఈ కోర్సులో జాయిన్ అవ్వండి. అలాగే నాకు జాయిన్ అవ్వడంతో పాటు మీరు జాయిన్ అయిన తర్వాత మీ ఫోన్ నెంబరు, మీ పేరు దాన్ని మెన్షన్ చేస్తూ నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి. Seven zero three six eight one three seven zero three seven zero three six eight one three seven zero three ఈ నెంబర్కి మీ మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మిమ్మల్ని ఒక స్పెషల్ గ్రూప్ ఒకటి నేను క్రియేట్ చేస్తున్నాను, వాట్సాప్ గ్రూప్, దాంట్లో పెడతాను. మీకోసం నేను ఫైవ్ అవర్స్ కేటాయించడానికి రెడీగా ఉన్నా. మరి మీరు ఎంతమంది గట్టిగా నేను కొట్టాలి ఈసారి అనుకున్న అందరూ కూడా ఆ కోర్సులో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. పెడితే మిమ్మల్ని నేను ఎలా తీర్చిదిద్దాలని నేను చూసుకుంటాను, నాకు వదిలిపెట్టండి మీ సంగతి. ఫోర్త్, రెగ్యులర్ మాక్ టెస్ట్లు అండ్ గ్రౌండ్ టెస్ట్స్.
మీకు స్టడీ ప్లాన్ ఇస్తాం కాబట్టి దాని ప్రకారం ఏ రోజుకు ఆ రోజు టెస్టులు కంపల్సరీగా ప్రిపేర్ చేసుకోవాలి. లెసన్స్ అన్నీ కంప్లీట్ అవ్వాలి. మీరు లెసన్స్ ఆ లెసన్స్ చదివిన తర్వాత దాని వెంబటే దాని మాక్ టెస్ట్ కూడా రాయాలి. ఆ మాక్ టెస్ట్ రాసుకుంటే మీరు అలా రాసుకుంటూ పోతుంటే మీరు చాలా మీకు తెలియకుండానే మీరు చాలా ఇంప్రూవ్ అయిపోతారు. అలా సబ్జెక్ట్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు కూడా ఇవ్వబోతున్నాం. మాక్ టెస్ట్లతో పాటు సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు కూడా ఇవ్వబోతున్నాం. దానివల్ల ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుంది. మాకు కూడా ఇంకో నాలుగు క్వశ్చన్లు ఎక్స్ట్రా మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో నుంచి తీసే కాకుండా ఎక్స్ట్రా కొన్ని క్వశ్చన్లు యాడ్ చేసి గ్రాండ్ టెస్ట్ కూడా ఇస్తాం. దానివల్ల సబ్జెక్ట్ వైజ్గా కూడా మీరు ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ మీద తరో నాలెడ్జ్ అనేది వస్తుంది. ఈ మాక్ టెస్టులు గ్రాండ్ టెస్టులు రాయకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు ఎగ్జామ్ కొట్టలేరు. అంతేకాదు ఇవి రాయడం వల్ల మీకు ప్రతి లెసన్ మీద కూడా గ్రిప్ రావడంతో పాటు మీలో మీకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. టైం మేనేజ్మెంట్ అనేది బాగా తెలుస్తుంది. కాబట్టి మాక్ టెస్టులు, రెగ్యులర్ మాక్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాయడానికి మన టెస్ట్ సిరీస్ అన్నిటిలో కూడా మీకు సౌకర్యం అనేది ఉన్నది. ఇక fifth point, in depth study materials and mind maps for quick revision. ఈ క్విక్ రివిజన్ అంటే మేము అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా ఇంపార్టెంట్ స్టడీ మెటీరియల్నే ఇంపార్టెంట్ స్టడీ మెటీరియల్ మాత్రమే ఈజీగా గుర్తుంచుకునే విధంగా పట్టికల రూపంలో కానీ, స్టేట్మెంట్ రూపంలో కానీ, లేదంటే మైండ్ మ్యాప్స్ రూపంలో కానీ వాటిని ఇస్తున్నాము. ఈ సబ్జెక్టులలో మీకు లెసన్స్ని క్విక్ రివిజన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి కొన్ని కొన్ని ట్రిక్స్ కూడా ఇస్తున్నాము. ఇప్పటికే కొంతమంది వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యారు. అలాంటి వాళ్ళకి చాలా క్విక్ రివిజన్స్ ఇచ్చాము. అవన్నీ నా దగ్గర ఉన్నాయి. మళ్ళీ వీటిలో కూడా పోస్ట్ చేస్తాం వాటిని. వీటిని విజువలైజ్ చేసుకొని మీరు గుర్తుపెట్టుకుంటే ఇలా ఒక్కసారి కళ్ళు మూసుకుని ఒకసారి చూసుకొని ఒకటికి రెండు సార్లు ఇలా కళ్ళు మూసుకుంటే మీకు అంతా మొత్తం పిక్చర్ అంతా రావాలి. అక్కడ వస్తే ఆటోమేటిక్గా మీకు దానికి సంబంధించిన క్వశ్చన్ ఏది అడిగినా కానీ అంటారు సో మన వాళ్ళు నిద్రలో లేపి అడిగినా చెప్పేటట్టున్నారు, అట్లా తయారవుతారు మీరు. కాబట్టి అవన్నీ కూడా మనకి ఈ కవర్ అవుతాయి ఈ టెస్టులలో. ఆరోది మోటివేషన్ అండ్ గైడెన్స్. చాలా మటుకు యాప్స్లో సబ్జెక్టుకి సంబంధించిన టెస్టులు వీడియోలు పెట్టి వదిలేస్తున్నారు. ఇంతకుముందు కూడా నాకు ఒక మిత్రుడు మెసేజ్ పెడితే నేను వీడియోలో చెప్తాను చూడండి అని చెప్పాను. కానీ మీరు ప్రిపేర్ అవుతున్న ఫలానా ఎగ్జామ్కి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, టైం మేనేజ్మెంటు లాంటి మోటివేషన్ అనేది ఉండదు. జస్ట్ వాళ్ళు ఏంటంటే పోస్టులు చేస్తున్నారు, తర్వాత వీడియోలు చేస్తున్నారు, మా దగ్గర ఎన్ని వీడియోలు ఉన్నాయి అన్ని వీడియోలు ఉన్నాయి పోస్ట్ చేస్తున్నారు, అయిపోతుంది. కానీ మీకు మోటివేషన్ ఉండాలి కదా, మీలో రోజు ఎవ్రీడే మోటివేషన్ ఉంటేనే మీరు మీ మీ కాన్సన్ట్రేషన్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకే మన యాప్ ద్వారా రెగ్యులర్గా మోటివేషన్ వీడియోలు ఇస్తాను. అంటే మీకు టైం మేనేజ్మెంట్ ప్రాబ్లం ఉందా, లేకపోతే మొదలు పెట్టడం ప్రాబ్లం ఉందా, లేకపోతే మధ్యలో చికాకు వస్తుందా, ఇలాంటి వాటి అన్నింటికి సంబంధించి నేను రెగ్యులర్గా అప్డేషన్లో ఉంటాను. అలాగే telangana exams యూట్యూబ్ ఛానల్ ఇప్పటికే కొన్ని వీడియోలు పెట్టాను, ఇంకా చాలా మోటివేషన్ వీడియోల్ని మీకు మీకు పోస్ట్ చేస్తాను. అలాగే మనకి తెలుగు టాక్స్ బై విష్ణు అని ఇంకో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మంది, అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా మీకు మధ్య మధ్యలో ఇలాంటి నిరుత్సాహం నాకు కూడా వస్తూనే ఉంటుంది, నెలకోసారైనా నెలకు రెండు మూడు సార్లు అయినా వస్తూనే ఉంటుంది. అలాంటి నిరుత్సాహం కలగకుండా మీకు మంచి బూస్టింగ్ అనేది ఇస్తుంటాను నేను. ఆ ట్రిక్స్ ఫాలో అయితే మళ్ళీ మీలో పాజిటివ్నెస్ రెట్టింపు అయ్యే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. నేను ఒక ప్రోమో కూడా ఇచ్చాను, మీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు పంపించండి, నేను దాన్ని రెక్టిఫై చేసి మీకు చెప్తానని చెప్పి. అలాంటి అంటే ప్రిపరేషన్ అండి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లో కాదు, ప్రిపరేషన్లో నాకు ఇట్లా ప్రాబ్లం ఉందండి మొదలు పెట్టలేకపోతున్నా, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఇంతకుముందు కొత్త మిత్రుడు పెట్టాడు, అలా ఆ టైప్లో కొన్ని మనకి మెసేజ్లు ఇప్పటికే వచ్చున్నాయి. వాటన్నిటికి సంబంధించి నేను ఒక మంచి వీడియో తయారు చేసి మీకు ఇస్తాను. అలా మీకు మోటివేషన్ ఇవ్వడానికి ఎవరు కూడా మిగతా మిగతా యాప్స్ ఎవరు కూడా ట్రై చేయరు. ఈసారి నేను దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది చేస్తున్నాను. సెవెంత్ వన్ ఏంటంటే కంటిన్యూస్ సపోర్ట్ అండ్ అప్డేట్స్. చెప్పే కదా, నేను మీకోసం నేను ఎడ్యుకేషన్ యాప్ మీదే కాన్సన్ట్రేషన్ అనేది పెట్టాను. రోజుకు పది గంటలు ఈ యాప్ మీదే పక్కాగా పనిచేస్తాను. ఇంకోటి జర్నలిస్ట్, Telugu Journalist ఛానల్ అని ఒకటి పెట్టుకున్నాను జర్నలిజం మీద. అది దాంట్లో ఒక రెండు మూడు వీడియోలు చేసుకుంటాను. అది తప్ప మిగతా టైం అంతా కూడా దీనికే ఉంటుంది. మీరు మీ ఎగ్జామ్కి స్టడీ ప్లాను, సిలబస్ చార్ట్ ఎట్లా తయారు చేసుకుంటారో నేను కూడా అలాగే నేను డైలీ ప్లానింగ్, వీక్లీ ప్లానింగు, తర్వాత ఈ చార్ట్ అనేది నేను కూడా తయారు చేసుకున్నా. ఆ చార్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. దానివల్ల ప్రతిరోజు కూడా నేను కరెంట్ అఫైర్స్ కానీ, జీకే కానీ, అలాగే మనకు ఫ్యాకల్టీస్ నుంచి వచ్చినటువంటి వాటిలలో ప్రశ్నలు తీసి కొన్ని మాడిఫై ఏమైనా చేయాల్సి వస్తే వాటిని చేసి అవి పోస్ట్ చేయించడం కానీ అలాంటివన్నీ కూడా నేను ప్రతిరోజు యాప్లో కొత్త అప్డేట్ టెస్టులు, తర్వాత వీడియోలు వస్తుంటాయి. ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్లో ఏమైనా చేంజెస్ ఉన్నా కూడా నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అలాగే కరెంట్ అఫైర్స్ కోసం మనము పది పదిహేను రోజులలో డైలీ నేను ఒక యూట్యూబ్ లైవ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాను. ఆ వివరాలను కూడా నేను తొందరలో చెప్తాను. గతంలో చాలా యాప్స్ చూశాను, చాలామంది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవైలో చేసినటువంటి ఆ వీడియోలు పోస్ట్ చేసి వదిలేస్తున్నారు. ఎంత ఎక్స్పర్ట్ అయినా ఎంత ఇదైనా కానీ ఇప్పుడున్నటువంటి ఇప్పుడు two two thousand twenty four twenty త్రీకి సంబంధించిన అప్డేట్స్, ఎకనమీ కానీ మిగతా కరెంట్ అఫైర్స్ కానీ అవన్నీ అప్డేట్ కాకుండా ఆ వీడియో కోర్సులలో చేయడం ఉపయోగం లేదు. చాలామంది అట్లా మెసేజ్లు పెడుతున్నారు. నేను పాత అప్లోడ్ చేసి అమ్మటం కాదు, నేను ఎప్పటికప్పుడు మన దగ్గర జాయిన్ అయిన వాళ్ళకి వన్ ఇయర్, మీరు వన్ ఇయర్ పాటు, వన్ ఇయర్ కాదు అంటే ఇట్లా కంటిన్యూ అవుతుంటుంది నా జర్నీ అనేది. మీరు వన్ ఇయర్ పాటు దాన్ని అట్లా కంటిన్యూ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత మళ్ళీ వన్ ఇయర్కి అయిపోగానే మళ్ళీ కట్టేసుకోవడం పెద్ద చిన్న అమౌంటే కాబట్టి పాత టెస్టులు ఉన్నాయి అనేది కూడా నేను తీసేస్తుంటాను. దాంట్లో పాత టెస్టులు ఏమైనా వస్తే మీకు పాత టెస్టులు తీసి పడేస్తాను. తీసి పడేసి అట్లా ఏమైనా మార్పు చేర్పులు ఉంటే చేసుకుంటూ వెళ్ళిపోతే, ఒకవేళ మీకు ఏమైనా టెస్ట్లో ఏదైనా ఓల్డ్ క్వశ్చన్ వచ్చింది అనుకుంటే అక్కడ మీరు కంప్లైంట్ చేయడానికి ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ కొట్టేసి ఇది ఓల్డ్ క్వశ్చన్, ఇది పనికిరాదు సార్ అని చెప్పి ఒక నాకు ఒక మెసేజ్ పెడితే దాన్ని తీసేసి దాన్ని రీప్లేస్ చేసి ఇంకొక క్వశ్చన్ దాంట్లో యాడ్ చేస్తాను, కొత్త క్వశ్చన్ యాడ్ చేస్తాను. అలాంటి సౌలభ్యం కూడా మన యాప్లో ఉంది. ఇక eighth one, proven success track record. ఎక్కువ నా గురించి నేను గొప్పలు చెప్పుకోనండి, కానీ మనము స్టార్ట్ చేసింది మాత్రం రెండు వేల పదహారులో telangana exams అనేది స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి మనం మార్కెట్లో ఉన్నాము. అంటే ఎనిమిదేళ్ల జర్నీ ఉంది మనకి, ఎనిమిది తొమ్మిదేళ్ల జర్నీ ఉంది. మనం ఫస్ట్ స్టార్ట్ చేసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎఫ్బి ఎఫ్బిఓలను, ఎఫ్ఆర్ఓలు, దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసాము. గ్రూప్ వన్, గ్రూప్ టూ చేసాము, గ్రూప్ త్రీ చేసాము, అలాగే గ్రూప్ ఫోర్ చేసాము, విఆర్ఓలు, విఏఓలు చేసాము, అలాగే పోలీస్ పోలీస్ కానిస్టేబుల్స్, ఎస్ఐలు చేసాము. దానికి సంబంధించి జూనియర్ పంచాయతీ ఆఫీసర్లు ఉన్నాయి, జే జేపీఓలు అవి చేసాము. ఇలా రకరకాల టెస్టులు కండక్ట్ చేస్తాము. చాలామంది మన దగ్గర చేరిన వాళ్ళు వేలల్లో జాబులు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మనకి ఇప్పటికీ టచ్లో ఉన్నారు చాలామంది. గతంలో ఏ నోటిఫికేషన్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉండేది, కానీ ఇప్పుడు నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అనేది మనకి క్లారిటీ ఉంది కాబట్టి మేము కూడా అప్పుడు కోర్సులు నిర్వహించడానికి ఏదైనా నోటిఫికేషన్ పడంగానే కోర్సు ప్రకటించేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మీకు ఇది కంటిన్యూషన్ ప్రాసెస్లో ఉండండి. మీరు కూడా ఇదివరకట్లాగా ఏదో ఆ కోర్సు పడ్డప్పుడే అప్లై చేద్దాము, దాంట్లో అప్పుడు జాయిన్ అవుదామని అనుకోకండి.
ఈ కంటిన్యూషన్ ప్రాసెస్ మీకు అమౌంట్ కూడా తక్కువే పెట్టే కదా, అందువల్ల మీరు జాయిన్ అయిపోండి. ఏ మీరు ఎప్పుడో పోలీసు ఉద్యోగాలు ఎప్పుడో నోటిఫికేషన్ పండండి, కానీ ఇప్పుడు జాయిన్ అయ్యి ఇప్పటి నుంచి కంటిన్యూషన్గా మీరు అప్డేషన్స్లో ఉండండి. ఉంటే మీకు డెఫినెట్గా జాబ్ కొట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటి నుంచి మనం మంచి ప్లానింగ్తో ముందుకెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు job calendar అయిపోయేసరికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు అయిపోతుంది కదా. ఈ కొత్త మళ్ళీ అప్పటికి ఇంకోటి అనౌన్స్ చేయొచ్చాము, కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే అది ఉంది కదా. ఈ ఏడాదిలో మనం ఎక్కువ జాబులు కొట్టాలి, మనం telangana exams నుంచి ఎక్కువ జాబులు కొట్టాలి. అప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో మంచి పెద్ద గ్రాండ్గా హైదరాబాద్లో ఒక పార్టీ అనేది చేసుకుందాము, ఒక ఫంక్షన్ అనేది నిర్వహిద్దాము. అది కూడా కండిషన్ ఏంటంటే మీరంతా ఉద్యోగాలు సంపాదించిన తర్వాత మాత్రమే. ఇంకా తొమ్మిది ఏంటంటే అఫోర్డబుల్ ప్రైజింగ్. మీకు తెలుసు మన కోర్సులన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి. ఏడాదికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తర్వాత ఆరు నెలలకైతే నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఈ రెండు ఆప్షన్స్ పెట్టాము. అందరికీ అందుబాటులో ఉన్న అమౌంట్ ఇవి. ఎంతకంటే తక్కువ అయితే మన తెలంగాణలో ఎవరు ఇవ్వరు, ఇంతకంటే అప్డేషన్స్ కూడా ఎవరు ఇవ్వరని నేను బల్లగుద్ది చెప్తున్నాను. పైగా అందరూ వీడియో కోర్సుల మీద దృష్టి పెట్టేసి ఆ పాత నేను చెప్పినట్టుగా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండులో అప్లోడ్ చేసి పడేస్తున్నారు. మాక్ టెస్ట్లకు మాత్రం ఎక్కడా కూడా సరైన న్యాయం అనేది జరగట్లేదు. దానికి న్యాయం నేను చేకూర్చాలనే ఉద్దేశంతోనే తక్కువ ప్రైస్తో పెట్టి ఎక్కువ మందిని చేర్చుకోవాలని చెప్పి చూస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు కోర్సులో జాయిన్ అవ్వడంతో పాటు దయచేసి నా కోసం ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక ఐదు ఆరుగురిని మీ ఫ్రెండ్స్ని చేర్పించండి. పర్సనల్గా ఫాలోఅప్ చేసి మరీ ఒప్పించి మరీ చేర్పించండి. మీరు జాయిన్ అవడంతో పాటు వాళ్ళని కూడా చేర్పించడం వల్ల నాకు మంచి ఉపయోగం అనేది ఉంటుంది. నేను ఇంకా ఇంప్రూవ్ చేయడానికి కోర్సుని, మన యాప్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు అవకాశం అనేది ఉంటుంది. ఇంకా టెన్త్, పర్సనలైజ్డ్ అబ్జర్వేషన్. ఇది చాలా ముఖ్యమండి. ఈ పాయింట్లన్నింటిలోకి ఇది చాలా ముఖ్యం. ఈ కోర్సు ఈసారి మన కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరి మీద కూడా నేను శ్రద్ధ పెట్టబోతున్నా. గతంలో కూడా ఇలాగే అనుకున్నా, చెప్పే కదా, అప్పుడు జర్నలిస్ట్గా ఉండటం వల్ల నేను కొంచెం పెట్టలేకపోయా. కానీ ఇప్పుడు మాత్రం ముఖ్యంగా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళ మీద నేను కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. ప్రతి నెలలో ఆ నెల లాస్ట్ వీక్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ ఈ రెండు టైంలలో మన కోర్సులో చేసిన వాళ్ళందరికీ కూడా పెర్ఫార్మెన్స్ ఎవరికన్నా పూర్గా ఉంటే, అంటే అంటే తక్కువ మార్కులు వస్తున్న వాళ్ళు కానీ, లేదా తక్కువ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు కానీ, అటెంప్ట్ చేస్తున్న వాళ్ళు కానీ, వీళ్ళ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది పెడతాము. వాళ్ళకి వాట్సాప్ మెసేజ్ చేస్తాము, లేదంటే కాల్ చేస్తాము. మేము కాల్ చేయడం అంటే ఏదో మిమ్మల్ని తిట్టడానికో ఏం కాదు, మీ బ్రదర్ లాంటి వాడిని నేను ఫ్రెండ్లీ కాల్ చేస్తాను. అంటే మీకు ఏంటి ప్రాబ్లం, ఎందుకు ఫేస్ చేస్తున్నారు మీరు అనేది మీ మీతో నేను డిస్కస్ చేస్తాను. దాన్ని మీతో చర్చించి మన ఇద్దరం కలిసి ఒక సొల్యూషన్ కనుక్కుందాము. ఆ సొల్యూషన్ కనుక్కునే ప్రయత్నం నేను చేస్తాను. దానికి రెమెడీస్ అనేది నేను చెప్తాను. ఆ రెమెడీస్ ప్రకారం మీరు ఫాలో అయితే, ఇది వైద్యులు డాక్టర్లు చెప్పినట్టుగా రెమెడీస్ చెప్తాను నేను కూడా. దాని ప్రకారం మీరు ఫాలో అయితే డెఫినెట్గా మీకు కన్ఫ్యూజన్ అనేది తొలగిపోతుంది, మీలో ఆత్మవిశ్వాసం మళ్ళీ పుంజుకుంటుంది, మళ్ళీ మీరు కొట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే నేను కాల్ నేనే కాల్ చేస్తాను మీకు. ఇది టెన్త్ పాయింట్. ఇక వీడియో ముగించే ముందు మీకు ఒక రెండు విజ్ఞప్తులు చేస్తున్నా. మొదటిది ఏంటంటే, మీరు కోర్సులో జాయిన్ అవ్వడంతో పాటు, మీకు ఇష్టమైన కోర్సులో మీరు జాయిన్ అవ్వడంతో పాటు మీ ఫ్రెండ్స్ కనీసం నలుగురు, ఐదుగురు, ఆరుగురు అన్నా సరే కంపల్సరీగా చేయించండి. వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది.
ఎక్కువ మంది జాయిన్ అయితే నేను మరింత మంది ఫ్యాకల్టీస్ని అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్లను పెట్టుకొని ప్రతి కోర్సును కూడా ఇంకా అప్డేట్ చేయడానికి, కంటెంట్ ఇంప్రూవ్ చేయడానికి నాకు ప్రయారిటీ అనేది ఇస్తాను. అలాగే నీకు నేను కరెంట్ అఫైర్స్ ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో. దానికి ఓ వైట్ బోర్డ్ టీవీ ఉంటుంది కదా పెద్దది, అది కావాల్సి వస్తుంది. అందుకని మీరు కొంచెం ఎక్కువ మంది జాయిన్ చేస్తే నాకు కూడా కొంచెం ఎకనామికల్గా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. నేను డెఫినెట్గా స్టార్ట్ చేస్తాను. ఇంకా రెండో విజ్ఞప్తి ఏంటంటే, మీకు తెలిసినటువంటి ఎవరైనా ఫ్యాకల్టీస్ కానీ లేకపోతే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కానీ, మీకు దగ్గరలో మీ దగ్గర పనిచేసే లెక్చరర్స్ కానీ లేకపోతే టీచర్స్లో అద్భుతంగా చెప్పేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే, ఆ సబ్జెక్ట్ ఫ్యాకల్టీస్ కానీ ఉంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళు ఇంతకుముందు ఏమైనా పేపర్లలో ఐటమ్స్ రాశారా లేదా ఆర్టికల్స్ చేశారా లేదా వాళ్ళు ఏమైనా వీడియోలు తీశారా, అలాంటివి ఏమైనా ఉంటే నాకు వాళ్ళ వివరాలు, ఆ వీడియోలు కానీ ఆ ఆర్టికల్స్ కానీ నాకు వాళ్ళ మొబైల్ నెంబరు, వాళ్ళ పేరు అవన్నీ మొత్తం నాకు వాళ్ళ కాన్సెంట్ తీసుకొని మీరు పంపించినా పర్వాలేదు, లేదంటే వాళ్ళని డైరెక్ట్గా పంపించమని నా నెంబర్ ఇవ్వండి. Seven zero three six eight one three seven zero three seven zero three six eight one three seven zero three ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టించండి. నేనే వాళ్ళకి కాల్ చేసి మాట్లాడతా. నాకు ఎందుకంటే సబ్జెక్ట్ వీడియోలు కావాలి, తర్వాత ప్రిపరేషన్ వీడియోలు కావాలి, క్వశ్చన్ పేపర్స్కి క్వశ్చన్స్ తయారు చేసేవాళ్ళు కావాలి, ఫ్యాకల్టీస్ కావాలి. వీలైనంత ఎక్కువ మందిని ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశము. అంతేకాదు, మనము డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే మనము ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి వాళ్ళని ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు డిగ్రీ తర్వాత మొదలుపెట్టి ఏళ్ళకేళ్ళు టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అందుకని వాళ్ళని డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ఇన్వాల్వ్ చేయడం వల్ల ఎక్కువ మందికి అవకాశం, తొందరగా జాబులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది పూర్ పీపుల్ ఉన్నారండి. వాళ్ళ వాళ్ళ డిగ్రీ తర్వాత వాళ్ళని హైదరాబాదు ఇట్లాంటి వాటికి పంపించేసేసి వాళ్ళు బేర్ చేసే పరిస్థితిలో వాళ్ళ తల్లిదండ్రులు లేరు. కాబట్టి వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. మనం చాలా ఇప్పుడు నేను చూసారుగా మన ఫీజులు ఎలా ఉన్నాయో అలాంటి తక్కువ ఫీజులతోనే వాళ్ళకి ఇయర్ పాటు వాళ్ళకి అందించడానికి అవకాశం అనేది ఉంటుంది. దానికి సంబంధించి ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్ ఒకటి రెడీ అవుతుంది. వాళ్ళకి ఫ్యాకల్టీస్ కావాలి కాబట్టి మీ మీరు కంపల్సరీగా హెల్ప్ చేయండి నాకు ఇది. అలాగే మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వండి. ఈ టెన్ పాయింట్స్ని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా కోర్సులో జాయిన్ అవ్వండి. మీతో పాటు మరో నలుగురు ఐదుగురు జాయిన్ చేయించండి. యాప్ లింకు ఈ కింద డిస్క్రిప్షన్లో ఉంది. దాంట్లోకి వెళ్ళి మీరు స్టోర్లో చూస్తే స్టోర్లో మీకు కావాల్సిన కోర్సులు కనిపిస్తాయి. దాంట్లో మీకు ఇష్టమైన కోర్సులో జాయిన్ అవ్వండి. అలాగే డిసెంబర్లో గ్రూప్ టూలో గ్రూప్ టూ రాస్తున్న వాళ్ళు, ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరూ కూడా అర్జెంటుగా మీరు కోర్సులో జాయిన్ అవ్వడంతో పాటు నాకు పర్సనల్గా seven zero three six eight one three seven zero త్రీకి మెసేజ్ పెట్టండి. మీ పేరు, మొబైల్ నెంబరు, మీ కోర్సులో జాయిన్ అయ్యే గ్రూప్ టూ అని చెప్పి మెసేజ్ పెడితే మీకోసం నేను ఒక గ్రూప్ని క్రియేట్ చేస్తున్నాను. మనము ఆగస్ట్ ఇరవై నుంచి స్టడీ ప్లాన్ మొదలవుతుంది కాబట్టి ఆ రోజు నుంచి స్పెషల్ కాన్సన్ట్రేషన్తో ఒక కోర్స్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి దానికోసం మిమ్మల్ని ప్రిపేర్ చేయించడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు అందరూ కూడా ఆ కోర్సులో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. Thank you.